C M Jaganmohan Reddy relief fund చెక్కులు లబ్ధిదారులకు విజయనగరంలోని డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్ర స్వామి చేతుల మీదుగా పంపిణీ జరిగింది.
ఏ సమస్య వచ్చినా నేను ఉన్నాను.
ఫోన్ కింద దించు.
ఆ సమస్య అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మీరు నాకు చెప్పొచ్చు.
కోటు ఫోన్.
ఇరవై నాలుగు గంటలు మా తలుపులు తెరిచే ఉంటాయని చెప్పిన ఏకైక నాయకుడు ఈ విజయనగరం నియోజకవర్గం శాసనసభ్యులు, ఈ రాష్ట్ర ఉపసభాధిపతి, విజయనగరంలో అందరి చేత అన్నయ్యని పిలిపించుకున్న మా గురువు గారు కోలగట్ల వీరభద్ర స్వామి గారి నేతృత్వంలో విజయనగరం ఇప్పటికే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ ఈరోజు విధి సరిగ్గా లేకో ఆరోగ్యం బాగులేకో కొన్ని కుటుంబాలు భర్తలు అలాగే తల్లిదండ్రులు వాళ్ళ ఆరోగ్యాలు సరిలేక ఆరోగ్యశ్రీ ద్వారా బాగు చేసుకున్నప్పటికీ కూడా కొన్ని ఆపరేషన్ల వల్ల వాళ్ళ ఆర్థిక స్తోమత సరిలేక గౌరవ శాసనసభ్యుల వారి దగ్గరికి అక్కడున్న కార్పొరేటర్లు అలాగే సర్పంచులు వారి దగ్గరకు వచ్చి వాళ్ళ బాధల్ని వివరించి ఈ యొక్క ఏదైతే ఆరోగ్యశ్రీ అమౌంట్ ఉందో వచ్చినప్పుడు కూడా కొన్ని షరతుల వల్ల రాలేని వాటికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తామని మరి తీసుకురావటం.
మరి ఈరోజు ప్రభుత్వం చూసుకుంటే విద్య వైద్య రంగంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. మరి ఆరోగ్యశ్రీ ఆ రోజు స్టార్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారి దివంగత నేత రాజశేఖర రెడ్డి నుంచి కూడా ఈ రాష్ట్రంలో ప్రారంభమైంది. దాన్ని కంటిన్యూ చేస్తూ తండ్రి ఒక అడుగు వేస్తే కొడుకు రెండు అడుగులు వేసి ముందుకెళ్తూ ఈరోజు మరి ఆరోగ్యశ్రీ కూడా సుమారు ఇరవై లక్షలకి ఒక కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది.